Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం జాతక కథల సిరీస్లో దాసీపుత్రుడు అనే కథ చెప్పుకుందాం. పూర్వం బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పాలించే కాలంలో బోధిసత్వుడు గొప్ప ధనికుడిగా పుట్టాడు. ఆయన పెరిగి పెద్దవాడై పెళ్లి చేసుకున్నాడు. కొంతకాలానికి ఒక రోజున బోధిసత్వుడికి ఒక కుమారుడు కలిగాడు. అదే రోజున ధనికుడి ఇంటి దాసీదానికి కూడా ఒక మగపిల్లవాడు పుట్టాడు. వాడికి కటాహకుడు అని పేరు పెట్టారు. ధనికుడు కుమారుడు దాసీపుత్రుడైన కటాహకుడు పెరిగి పెద్దవాళ్ళు కాసాగారు. ధనికుడి కుమారుడు చదవడానికి వెళ్ళేటప్పుడు కటాహకుడు అతని పలక పుస్తకాలు తీసుకొని వెంట వెళ్ళి వస్తూ ఉండేవాడు. ధనికుడి కొడుకు నేర్చుకున్న చదువంతా దాసీపుత్రుడు కూడా నేర్చుకున్నాడు. చదువుకున్నవాడని, తెలివిగలవాడని కటాహకుడికి మంచి పేరు వచ్చింది. అన్నీ ఉండి కూడా తాను నౌకరు స్థాయిలోనే ఉండిపోవడం కటాహకుడికి ఏమాత్రం నచ్చలేదు. తన విద్యకు తెలివితేటలకు తగిన స్థాయి సంపాదించాలని వాడికి కోరిక పుట్టింది. ఇందుకుగాను వాడు ఒక ఉపాయం కూడా చేశాడు. కాశీకి కొన్ని మైళ్ళ దూరాన ప్రత్యంత దేశంలో బోధిసత్వుడి మిత్రుడు ఒక లక్షాధికారి ఉన్నాడు. అతనికి తన యజమాని రాసినట్టుగా కటాహకుడు ఒక జాబు రాశాడు. నేను నా కుమారుణ్ణి తమ వద్దకు పంపుతున్నాను. మనము మనము వియ్యమందడం ఉచితంగా ఉంటుందని నా విశ్వాసం. కనుక తమరు మా వాడికి తమ కుమార్తెనిచ్చి వివాహం చేసి తమ ఇంటనే ఉంచుకోండి. తీరిక చేసుకొని నేను వచ్చి తమ దర్శనం చేసుకుంటాను అని అందులో పేర్కొన్నాడు. ఈ విధంగా ఉత్తరం రాసి కటాహకుడు దాని మీద తన యజమాని ముద్రిక వేసి యజమాని ఖజానా నుంచి తనకు కావలసినంత ధనం సంగ్రహించి ప్రత్యంత దేశానికి వెళ్ళాడు. అక్కడ లక్షాధికారి దర్శనం చేసుకొని ఆయనకు ఉత్తరం అందించాడు. లక్షాధికారి ఈ ఉత్తరం చూసి ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. వెంటనే కటాహకుడికి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేసేశాడు. కటాహకుడికిప్పుడు అంతులేని నౌకర్లు. దుస్తుల విషయంలో, భోజనం విషయంలో, ఇతర విలాసాల విషయంలో అతనికి రాజోపచారంగా జరిగిపోతుంది. అయినా వాడు నిత్యము చిచ్చి, ఈ ప్రత్యంత దేశ ప్రజలు ఏమీ నాగరికత అన్నది ఎరగరు. ఇదేం భోజనం, ఇవేం దుస్తులు, ఇంత అనాగరికతని నేనెక్కడా చూడలేదు అని చేదరించుకునేవాడు.
ఈ లోపల బోధిసత్వుడికి కటాహకుడు ఏమయ్యాడా అనే సందేహం వచ్చింది. అతని జాడ ఎవరికీ తెలిసినట్టు కూడా కనిపించలేదు. అందుచేత ఆయన అతన్ని వెతకడానికి నాలుగు వైపులా మనుషులను పంపాడు. వారిలో ఒకడు ప్రత్యంత దేశం వెళ్ళి కటాహకుడు ఒక లక్షాధికారి కూతుర్ని పెళ్లాడి తన పేరు మార్చుకొని తాను ఫలానా కాశీ ధనికుడి కుమారుణ్ణని చెప్పుకుంటున్నట్లు తెలుసుకున్నాడు. ఈ వార్త తెలియగానే బోధిసత్వుడు చాలా నొచ్చుకున్నాడు. తాను స్వయంగా వెళ్ళి కటాహకుణ్ణి తీసుకువద్దామని ప్రత్యంత దేశానికి బయలుదేరాడు. ఆయన వస్తున్నాడన్న వార్త తెలియగానే కటాహకుడు బెదిరిపోయాడు. అతను పారిపోదామని ఆలోచించాడు. కానీ అందువల్ల తనకు నష్టమే కాని లాభం ఏమీ కలగదు. అంతకంటే తన యజమానిని మంచి చేసుకోవడమే సరి అయిన పని అని తలచాడు. తన యజమాని వచ్చి చేరి నిజం తెలుసుకోకముందే తాను ఆయనను మంచి చేసుకుని జరిగిందంతా చెప్పేసి క్షమాపణ వేడుకుందామని అనుకున్నాడు. అయితే తాను యజమాని దగ్గర నౌకరులాగా ప్రవర్తించడం చూసి అందరూ అనుమానపడవచ్చు. అందుచేత కటాహకుడు తన సేవకులతో, నేను అందరి కొడుకుల వంటి వాణ్ణి కాదు. నాకు నా తండ్రి మీద ఎంతో పూజ్యభావం. నేను నా తండ్రి భోజనం చేసేటప్పుడు పక్కన నిలబడి విసురుతాను, ఆయనకు మంచినీరు అవి అందిస్తాను అంటూ తాను నౌకరుగా ఉన్నప్పుడు చేసే విధులన్నీ వర్ణించి చెప్పాడు. తర్వాత కటాహకుడు తన మామగారి దగ్గరకు వెళ్ళాడు. మా నాన్న వస్తున్నాడు, నేను ఆయనకు ఎదురెళ్ళి ఆయన్ని తీసుకొస్తాను అని చెప్పాడు. దానికి లక్షాధికారి కూడా సరే అని ఒప్పుకున్నాడు. కటాహకుడు తన యజమానిని అంత దూరానే కలుసుకొని ఆయన కాళ్ల మీద పడ్డాడు. తాను చేసినదంతా చెప్పి తనకు ఎటువంటి అపాయం రాకుండా కాపాడమని అభయం కోరాడు. బోధిసత్వుడు కూడా కటాహకుడి మీద జాలితో వెంటనే అభయం ఇచ్చాడు. ఆ తర్వాత కటాహకుడు బోధిసత్వుడితో సహా మామగారి ఇంటికి తిరిగి వచ్చేశాడు. లక్షాధికారి బోధిసత్వుణ్ణి చూసి ఎంతో ఆనందపడ్డాడు. తమరు కోరిన ప్రకారమే మా అమ్మాయిని మీ వాడికిచ్చి పెళ్లి చేశాను అన్నాడు. బోధిసత్వుడు తృప్తి పడ్డట్టు కనిపించాడు. కటాహకుడితో తన కుమారుడితో ఎలా మాట్లాడతాడో అలాగే మాట్లాడాడు. ఆ తర్వాత ఆయన లక్షాధికారి కుమార్తెను పిలిపించాడు. ఏమ్మా కోడలి పిల్ల, నా కొడుకు నిన్ను సరిగ్గా చూసుకుంటున్నాడా అని అడిగాడు.
ఆయనలో మరే లోపం లేదు, కానీ భోజనం దగ్గర ఆయనకి ఒక్కటి కూడా రుచించదు. ఎన్ని విధాల వంటకాలు చేసినా తప్పులు పడతారు. ఆయనకు నచ్చేలా ఏం చేయాలో మాకెవ్వరికీ తెలియకుండా ఉంది అన్నది కటాహకుడి భార్య. అవును, వాడు తిండి దగ్గర మమ్మల్ని కూడా నానా తిప్పలు పెట్టేవాడే. అందుచేత ఈసారి భోజనానికి కూర్చొని అది బాగాలేదు ఇది బాగాలేదు అన్నప్పుడు ఒక శ్లోకం చదువు. ఆ శ్లోకాన్ని నేను నీకు రాసిస్తాను. దాన్ని వల్లెవేయి. అది చదివావంటే వాడు వంకలు పెట్టడం మానేసి నువ్వు ఏం పెట్టావో అదే తింటాడు అని బోధిసత్వుడు ఆమెకు ఒక శ్లోకం రాసి ఇచ్చాడు. తర్వాత బోధిసత్వుడు కాశీనగరానికి తిరిగి వెళ్ళిపోయాడు. వెంటనే కటాహకుడు మరింత విజృంభించాడు. భోజనం ముందు కూర్చుని వడ్డించిన ప్రతి వస్తువును నిందించసాగాడు. వెంటనే అతని భార్య ఈ విధంగా చదివింది. బహుంపీసో వికగ్ధేయ అమ్నాం జనపదంగతో అన్వాగంత్వాన దూసేయ భుంజ భోగే కటాహక. దీనికి అర్థం ఏంటంటే, కటాహకుడు అనేక విధాల తిట్లు తిని వేరే చోటికి వెళ్ళి ఇతరులను దూషిస్తూ సకల భోగాలు అనుభవిస్తాడు అని. కానీ దీని అర్థం ఆమెకు తెలియదు. బాగా చదువుకున్నవాడు కావడం వల్ల ఈ ఈ శ్లోకానికి అర్థం కటాహకుడికి తెలుసు. దీంతో తన యజమాని తన పేరుతో సహా రహస్యమంతా భార్యకు చెప్పేశాడు అని అనుకున్నాడు. ఆ తర్వాత అతను ఏది వడ్డిస్తే అది తిని సంతృప్తి పడుతూ సుఖంగా కాలక్షేపం చేశాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.